పెళ్ళైన తర్వాత నా బతికింది ఇలా తయారైంది యూట్యూబ్లో చూసి కొత్త రెసిపీ ట్రై చేశాను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి ఇదేంటి బ్రింజాల్ వాసన వస్తుంది ముందని బేడా నేనంటే మీకు ఎంత ప్రేమ అండి ఫస్ట్ నాకే తినిపిస్తున్నారు లేవు కదా బీపీ షుగర్ అన్ని కంట్రోల్లో అయినా నీ కాల్ చేసింది నీ కాగ్గొని తింటానికి కాదు ఫోన్ అల్లుడికి చెప్పండి అత్తయ్య గారు ఏం లేదు అల్లుడు గారు నెక్స్ట్ వీక్ పండుగ ఉంది కదా మీరు పాప ఇంటికి వస్తారేమోనని కాల్ చేశాను నెక్స్ట్ వీక్ ఏం పండగ ఉంది అదే అల్లుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నేను స్కూల్ కి వెళ్ళాను వీళ్ళ ఇంటికి ఏం వెళ్తాను అమ్మా అది మా కుదర్దమ్మా అయితే నువ్వు రాకు అల్లుడు గారు వస్తారు వస్తాను అత్తయ్య గారు వచ్చేటప్పుడు ఆ తింగర్ దాన్ని కూడా తీసుకుని రా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను సరే అత్తయ్య గారు మీ అమ్మకి నేనంటే ఎంత ప్రేమే ఇది కొత్త పెగారు మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారా ఇన్ని వెరైటీస్ చేశారు నువ్వే మా పెద్ద గెస్ట్ బాబు అంటే ఇవన్నీ మాకేనా అమ్మా నీకు కాదే అల్లుడు గారి కోసం చేశాను అల్లుడు అంటే ఎంత బాబు పెట్టుకో ఏమే మొగుడు తిన్నాక తినాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అయ్యో అత్తయ్యగారు గారు తను మొగుడికి మిగిల్చకుండా తింటుంది కానీ మొగుడు తిన్న తర్వాత ఎందుకు తింటుంది అయ్యో అత్తయ్య గారు మీరు కూర్చోండి మీరు తినండి వద్దు బాబు చూసావనే అల్లుడుకున్న సంస్కారం కూడా నీకు లేదు మీరు తినండి బాబు ఇంకేమైనా పెట్టమంటారా మీరు మీరు కూర్చోండి బావే బాగుందా బాబు చాలా బాగుంది అమ్మ ఇద్దరు కలిసి తినేస్తారేమో నాకేం పెట్టలోగా లేరు స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటాం హలో అమ్మా హా చెప్పవే పండగ వస్తుంది కదా నేను ఆయన కలిసి ఇంటికి వద్దాం అనుకుంటున్నాం మీరేమి హాస్టల్లో ఉండే చిన్నపిల్లలు కాదు పండగ రాగానే ఇంటికి రావడానికి అది కాదమ్మా పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా మీరు మమ్మల్ని ఇంటికి పిలవలేదు కదా అందుకే పండగకి పిలవడానికి మీరేమీ పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోలేదు ప్రేమ పెళ్లి చేసుకున్నారు ఏదైనా పెళ్ళే కదమ్మా మనమంతా ఒకటే ఫ్యామిలీ కదా పండక్ కంటే కష్టం కానీ ఏ లంచ్ కో డిన్నర్ కో రండి నువ్వు మీ ఆయన సరే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా వెళ్దాం ఇల్లు చాలా బాగుంది ఎంత అది ఓనర్ అడిగి చెప్తానండి ఇది కాదా సరే కాని మీ అమ్మ అల్లుడు వచ్చిందని హడావిడి చేసి ఏ చికెన్ మటన్ వండుతుందేమో అంత స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పు ఏదో ఒకటి నార్మల్ గా ఉండేమో సరే అండి బృందా వంట అయింది వచ్చి తినండి సరే అమ్మా చాలా అమ్మాండి మా అమ్మ వంట చాలా బాగా చేస్తుంది మీరు అస్సలు మొహమాట పడకండి బాగా తినండి ఏమే మీ అమ్మ నన్ను అనుకుంటుందా అడుకునేవాడు అనుకుంటుందా పేపర్ ప్లేట్లో పెడుతుంది చిచ్చి అలా ఏమి ఉండదండి ప్లేట్స్ క్లీన్ చేస్తున్నది అమ్మ అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ తినండి అన్నము పప్పు కాకుండా ఇంకేం లేవా అన్నం పప్పు కాకుండా నువ్వు వచ్చావని రైస్ చికెన్ కర్రీ చేయాలా తింటే తినండి లేకపోతే అంటే మనం సడన్ గా వచ్చాం కదా టైం దొరకలేదు అనుకుంటా అమ్మకి వంట చేయడానికి ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి కట్టుకున్నాక తప్పుతుందా అతయ్య గారు మీరు రండి నాకు తినే ఇంట్రెస్ట్ లేదు మీరు తినండి ఏంటి వృందా ఇంత దూరం వచ్చింది మన ఇద్దరం తిన్నాను అంటే అమ్మకి హెల్త్ బాగోలేదు అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ అడ్జస్ట్ రైస్ కుక్కర్ లో పెట్టిన రైస్ కర్రీ పాయింట్ నుంచి తెచ్చిన కర్రీస్ ఇది తినడానికి మనం ఏసీ బస్ లో ఎగురుకుంటూ వచ్చాం లే పదా అయ్యో ఎందుకండి ఇలాగ వచ్చాక తినేసి వెళ్దాం ఇవ్వండి ప్లీజ్ అండి అయ్యో వద్దండి ప్లీజ్